ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. బిగ్ బాస్లో సీజన్ నైన్ నుండి ఈ వారం ఎలిమినేట్ దువ్వాడ మాధురి ఎలిమినేట్ అయిపోతుందంటూ తనకు తానే ఫిక్స్ అయిపోయింది. ఇక నాకు మాధురి తనూజకి బయట ఏం జరుగుతుంది అనేది క్లియర్ కట్గా పోసగుచ్చినట్లు లైవ్లో చెప్పేసిందనే చెప్పాలి. మరి ఇవి హింట్లు ఇచ్చేయడం వల్ల వాళ్ళ గేమ్ స్ట్రాటజీని అన్నీ మార్చుకుంటారనే చెప్పాలి. ఏది ఏమైనా సరే తనూజకి ప్లస్ అవుతుందనే చెప్పాలి. ఇక మాధురి తనూజతో గార్డెన్ ఏరియాలో కూర్చొని ఏం మాట్లాడుతుందంటే, తనూజ నేను ఈ వారం వెళ్ళిపోతాను, సో నిన్ను చూసుకోవడానికి మళ్ళీ భరణి గారు రీఎంట్రీ ఇచ్చారు కాబట్టి నాకు పర్వాలేదు. ఇవాళ కొంచెం టెన్షన్ వచ్చింది, ఎందుకంటే కనుక హౌస్లో లోపల ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నువ్వు ఎవరినైతే అనుకుంటున్నావో ఇంక్లూడ్ ఇమానుయల్తో సహా నీకు వెన్నుపోటు పొడిచే వాళ్ళే తప్ప ఇంకెవరూ కూడా సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. నేను ఒక్కదాన్ని ఉన్నాను అంటూ భరోసా ఇచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. సో నేను అందుకే బాధపడుతున్నా. ఏదేమైనప్పటికీ అంతా గాడ్ నుంచే మంచి చేస్తాడు. సో ఫైనల్గా నేను ఎంత ప్రేమగా చూసుకునే భరణి గారు హౌస్లోకి వచ్చారు కాబట్టి నాకు ఏ విధంగా టెన్షన్ లేదు. ఇక గేమ్ పరంగా అయితే కనుక నీకు నేను చెప్పాల్సిన సజెషన్ ఏంటి అంటే, ఒకవేళ గేమ్లో ఓడిపోయినా సరే ఎక్కడా కూడా టెన్షన్ తీసుకోకు. నువ్వు నెక్స్ట్ గేమ్ ఎలా ఆడాలనేది టెన్షన్ తీసుకో తప్ప ఎక్కువగా ఆలోచించుకుని నీ మైండ్ని పాడు చేసుకోవద్దు. ఏదేమైనా సరే నీకు బయట నుంచి బజ్ మంచి బజ్ ఉంది. సో అందరూ నీ మీద కొన్ని నిందలు వేస్తున్నారు, నువ్వు సింపతి గేమ్ ఆడుతున్నావని, నువ్వు హౌస్లో ఉన్న వాళ్ళని మ్యానిపులేట్ చేస్తున్నావని. సరే నువ్వు సహనంగా నేను ఏ తప్పు చేయలేదు, నేనేంటో నీకు తెలుసు కదా అన్నట్లు స్టాండ్ తీసుకుని ఉంటే ఎవడు ఎన్ని చేసినా సరే ఈ సీజన్ విన్నర్ నువ్వే పక్కా ఖాయమంటూ మొత్తానికి మాధురి కనుక మంచిగా చెప్తుంది తనూజకి లైవ్లో. దీంతో తనూజ అంది, అమ్మ నేను ఇక్కడికి ఎవరితోనూ బాండింగ్స్ పెట్టుకోవడానికి రాలేదు. నేను వచ్చిన రోజే భరణి నాన్నతో బాండింగ్ అనేది నేను అనుకోకుండా ఇది చేసుకున్నాం. ఏదేమైనా సరే మా ఇద్దరిది ప్యూర్ బాండింగ్. నేను టాస్క్ల పరంగా అంటారా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టి గేమ్ ఆడతాను. ఏదేమైనా సరే ఇప్పటి వరకు సీజన్లో కూడా అమ్మాయిలు అనేది విన్నర్ అవ్వలేదు, కానీ Bigg Boss సీజన్ నైన్లో తనూజ పక్కా విన్నర్ అవుతుందని ఇది రాసి పెట్టుకో అమ్మ అంటూ బల్లగుద్ది మరీ చెప్తుంది తనూజ దువ్వాడ మాధురికి. ఈ అంటే ఓటీటీలో బిందు మాధురి అయింది కానీ అది పెద్ద లెక్కే కాదు. మరి నిజంగా సీజన్స్లో ఏదైతే ఉన్నాయో సీజన్ వన్ నుండి సీజన్ ఎయిట్ వరకు అందరూ వరుసగా బాయ్సే, కానీ ఈ సీజన్ నైన్ తనుజ విన్నర్ అయితే ఉంటుంది అంటూ నెక్స్ట్ లెవెల్లో అంటున్నారు ఆడియన్స్. మరి ఫైనల్గా దువ్వాడ మాధురి అయితే ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతారని ఫిక్స్ అయింది కాబట్టి ఇవన్నీ తనుజాకి అయితే చెప్పడంపై తనుజాకి ఎంతో కొంత తన గేమ్ హెల్ప్ అవుతుందని అంటారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. బాబాయ్, have a nice day.